ఫ్రెండ్స్, సీఎం మీటింగ్ లో ప్రమాదం, పోలీసులకు తీవ్ర గాయాలు. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సీఎం బందోబస్తులో ఉన్న డిఎస్పీ వెంకటేశ్వర్లు వాహనాన్ని లారీ బలంగా ఢీకొనడంతో డిఎస్పీతో పాటు డ్రైవర్ రంగారెడ్డి తీవ్ర గాయాలైన ఘటన గురువారం రాత్రి జడ్చర్ల మండల పరిధిలోని గంగాపురం గ్రామ స్టేజీ వద్ద చోటు చేసుకుంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజయదశమి పండుగ సంబరాల్లో పాల్గొనడానికి తన సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లి గ్రామానికి వచ్చిన విషయం తెలిసిందే. ఇక విజయదశమి వేడుకలు ముగించుకుని ముఖ్యమంత్రి బై రోడ్డు జడ్చర్ల మీదుగా కొడంగల్ వెళ్తున్న క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా డిఎస్పీ వెంకటేశ్వర్లు ఉదయం నుండి సీఎం బందోబస్తులో రూట్ మ్యాప్ పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే గురువారం రాత్రి గంగాపురం గ్రామ స్టేజీ వద్ద జడ్చర్ల వైపు నుండి ఎదురుగా వచ్చిన లారీ డిఎస్పీ వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. దీంతో డిఎస్పీ వాహనంలోని బెలూన్లు ఓపెన్ కావడంతో డిఎస్పీ వెంకటేశ్వర్లు తలకు, కాళ్లకు, చేతులకు స్వల్ప గాయాలయ్యాయి. వాహన డ్రైవర్ రంగారెడ్డికు తీవ్ర గాయాలయ్యాయి. అలాగే గన్మెన్కు స్వల్ప గాయాలని తెలుస్తోంది. ఇక తీవ్రంగా గాయపడిన రంగారెడ్డి డిఎస్పీ వెంకటేశ్వరులను స్థానిక స్థానికులు బందోబస్తులో ఉన్న పోలీసులు హుటాహుటిన చికిత్స నిమిత్తం జిల్లా కేంద్రంలోకి తీసుకెళ్లడం జరిగింది. Thank for watching friends.